Audio Jungle. Audio Jungle. Audio Jungle.
డెబ్బై తొమ్మిదివ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ నిజాం నవాబ్ కాలము నుండి తెలంగాణ అభివృద్ధి కొనసాగిందని, ఆంధ్ర పాలకుల కుట్రలు కబంధ హస్తాల నుండి తెలంగాణను విముక్తి చేసి సాగునీటి ప్రాజెక్టులు, వైద్య విద్యారంగాలలో సుస్థిర అభివృద్ధిని చేసి చూపెట్టింది కేసీఆర్ అని కొనియాడారు. పది ఏండ్ల కేసీఆర్ పాలనలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి గోదావరి నదీజలాలను సద్వినియోగపరుస్తూ లక్షల ఎకరాలకు నీళ్లు అందించి వ్యవసాయ రంగాన్ని సస్యశ్యామలం చేసింది కేసీఆర్ అని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసి పోచంపాడు ప్రాజెక్టు కింద మిగిలిపోయిన ఆయకట్టుకు ఉత్తర తెలంగాణకు సాగునీళ్లు, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా దక్షిణ తెలంగాణను సస్యశ్యామలం చేశామని నిరంజన్ రెడ్డి అన్నారు.
సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మన పార్టీ ఆఫీసులో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ గారి అధ్యక్షతన ఈ జెండా వందన కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మేలకు ముఖము కనిపించదు.
దీనికి మన యొక్క జిల్లా నలుమూలల నుండి వచ్చేసిన పార్టీ నాయకులకందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారికి అందరికీ, జిల్లా ప్రజలందరికీ ఈ స్వాతంత్ర దినోత్సవ
మంచిగా.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలగితరంగ. తబ శుభ నామే జాహే తబ శుభ ఆశిష మాగే జయ జయ అపయదాత. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता. जय हे जय हे जय हे जय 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 हे. भारत माता की जय. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పెద్దలు, మన ప్రియతమ నాయకులు నిరంజన్ సార్ గారు మాట్లాడతారు. రెండు నిమిషాలు.
శ్రీ గట్టు యాదవ్ గారు, సోదరులు పట్టణ పార్టీ అధ్యక్షులు శ్రీ రమేష్ గౌడ్ గారు, గౌరవ మాజీ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున, జిల్లా అధికార ప్రతినిధి సోదరులు వాకి శ్రీధర్ గారికి, మీడియా ఇన్ఛార్జ్ సోదరులు అశోక్ గారికి, అందరూ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులకు పేరు పేరున, పార్టీ నాయకులకు అందరికీ, పట్టణం మరియు పరిసర మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ, మీడియా మిత్రులకు అందరికీ భారత స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మనందరికీ తెలుసు, భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ద్వారా ఎన్నో త్యాగాల తర్వాత స్వతంత్రం సిద్ధించింది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తారీఖున. అప్పటికి ఆంగ్లేయుల పరిపాలనలో కాకుండా స్వతంత్రంగా ఒక ప్రాంతంగా, స్వతంత్రంగా ఒక జెండా, ఒక అధికారిక చిహ్నము, స్వతంత్రంగా ఒక నాణ్యము, స్వతంత్రంగా రూపాయి, స్వతంత్రంగా సైన్యము, స్వతంత్రంగా అన్ని రకాల వసతులు ఉండినటువంటి రాజ్యము తెలంగాణ, హైదరాబాద్ రాష్ట్రం లేదా హైదరాబాద్ సంస్థానం. ఇది భారతదేశంలో ఆనాడు అంతర్భాగం కాదు. చరిత్ర చాలామందికి తెలియక ఇప్పటికి కూడా వక్రీకరించి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఇక్కడ పరిపాలకులుగా ఉండి దాదాపు ఏడు తరాలుగా నిజాంకు రాజులు పరిపాలన చేసినారు. అంతకంటే ముందు వాళ్ళ పూర్వీకులు కుతుబ్షాహీలు పరిపాలన చేసినారు, అంతకంటే ముందు రాజులు వాళ్ళు. అట్లా వందల సంవత్సరాల రాచరికం తర్వాత ఇక్కడ ఆనాటి హైదరాబాద్ సంస్థానంలో జరిగినటువంటి ఒక అభివృద్ధి అనేటువంటిది ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ వచ్చింది చాలా ఏళ్ళుగా. సాగునీటి రంగం కానీ, రవాణా సౌకర్యం కానీ, ప్రజారంగంలో వైద్యం కానీ, అదేవిధంగా విశ్వవిద్యాలయాలు కానీ ఇవన్నీ కూడా చాలా ముందు చూపుతో ఆనాడు నిజాం సర్కారులు ఈ ప్రాంతానికి మేలు చేసినారు. కానీ చివరి నిజాం కాలంలో కొంత భాషాపరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, సాంస్కృతికపరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, ఆధిపత్యం కావచ్చు, ఆ రోజు నిజాం ప్రభువుల చేతి కింద ఉండినటువంటి ఫ్యూడల్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యూడల్స్ అందరూ కూడా అత్యధికులు తొంభై తొమ్మిది శాతం ఫ్యూడల్స్ అందరూ కూడా ఆనాడు హిందువులే. దొరలు, దేశముఖులు, వాళ్ళు దేశాయులు, వీళ్ళు జాగీర్దారులు, మక్తదారులు. ఆనాడు రైతులకు ప్రజలకు భూముల మీద అధికారాలు లేవు. రైతులందరూ వ్యవసాయాలు చేసుకొని బతకాలి, వాళ్ళ దగ్గర కూలీ చేయాలి, ఎట్టి చేయాలి, లేకుంటేనంటే వాళ్ళ దగ్గర పోయి పని చేసుకొని ఇచ్చింది తీసుకోవాల్సిందే తప్ప భూమి మీద యాజమాన్యపు హక్కులు లేవు. ఈ రైతువారీ హక్కులు, రైతువారీ చట్టాలు అనేవి చాలా ఆలస్యంగా వచ్చినాయి. అంతకుముందు ఉండేటువంటి భూములంతా ఇది నువ్వు జమీందారు ఈ ఇరవై పల్లెలని రాజు ప్రకటిస్తే ఆ ఇరవై పల్లెలు ఆయన ఆయన్నే అక్కడ స్థానిక రాజు, జాగీర్దారులు ప్రకటిస్తే జాగీర్దారులు, అట్లా ఉంటూ వచ్చింది. అటువంటి కాలంలో కొంతమంది జమీందారులు, జాగీర్దారులు, కొంతమంది వేల ఎకరాలు ఉండేటువంటి భూస్వాములు వాళ్ళు చేసినటువంటి దురాఘాతాలు, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, వాళ్ళ యొక్క చర్యల మూలంగా ఆనాడు నిజాం ప్రభువు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళను ఆయన ఆధీనంలో పెట్టలేకపోయిండు. కాబట్టి ఆ చివరి పదిహేను ఇరవై సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కంటే ముందు ఒక పదహైదు ఇరవై సంవత్సరాలు మాత్రమే చీకటి అధ్యాయం నిజాం పరిపాలకుల కాలంలో. నిజం చెప్పాలంటే అది యథార్థం. అంతకుముందు ఉండేటువంటిదంతా కూడా ఈ ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు కట్టనటువంటి కాలంలో ఇప్పుడు ఉండేటువంటి ఆంధ్ర ప్రాంతం, అప్పుడు మద్రాసులో అంతర్భాగం, వాళ్ళ దగ్గర ఏమి లేని కాలంలో నిజాం మనకు నిజాం సాగర్ కట్టించిండు, ఎన్నో మధ్యతర ప్రాజెక్టులు కట్టించిండు. ప్రతి జిల్లాలో కొన్ని మధ్యతర మధ్యతర ప్రాజెక్టులు ఉన్నాయి. అనేక ప్రాజెక్టులు, ఇది అది చెప్పడానికి లేదు. రైల్వే మార్గాలు, బస్సు రూట్లు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో వనపర్తిలో బస్సు డిపో ఉన్నది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో నిజాం నిజాం ట్రాన్స్పోర్ట్ అంటారు దాన్ని. అంటే మదనాపురానికి రైలుకు కనెక్ట్ చేసేటువంటి విధంగా ఇక్కడ bus depot, Nizam state road transport organisation అంటారు దాన్ని. ఆ రోజు అట్లా ఉండే. అట్లా అనేకం చేసినారు. అలా ఒక ఉస్మానియా దవాఖానా తీసుకున్నా, గాంధీ దవాఖానా తీసుకున్నా, అదేవిధంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం తీసుకున్నా, ఒకటి కాదు రెండు కాదు, ఏ ఏది చెప్పినా కూడా ఆఖరికి మూసీ నది హైదరాబాద్ నగరం దాటుకుంటూ చీల్చుకుంటూ కిందికి పోయే వరకు నగరంలో ఉండేటువంటి ప్రజలకు ఆహ్లాదంతో పాటు భద్రతనివ్వడానికి మూసీ నదికి ఆ రోజులలో బ్రహ్మాండమైనటువంటి రాతి కట్టడాలతోన ఆయన రివిట్మెంట్ కట్టిండు, చెక్కినటువంటి రాళ్లతోన కట్టిండు. ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన అది. డ్రైనేజ్ తెలంగాణ ప్రాంతానికి వచ్చినటువంటి స్వతంత్రము నిలకడగా ఏనాడు ఉంచనీయలే మనకు. ఇది నేను చెప్పదలుచుకున్న పాయింట్, మీకు అర్థం కావాల్సినటువంటిది ఇది. తెలంగాణకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని, ఈ స్వాతంత్ర ఫలాలని తెలంగాణ ప్రజలు నిలకడగా స్థిరంగా అవి వాడుకొని అభివృద్ధి చెందేటట్లుగా మనల్ని ఏనాడు దక్కనీయలేవు. పొత్తు కలిసిండ్రు, తెలంగాణ ప్రాజెక్టులు మొత్తం అబాండన్ చేసిండ్రు, అంటే రద్దు చేసి పడేసిండ్రు. ప్రాజెక్టులని ఎవడైనా కొత్త తెచ్చి మేలు చేస్తాడు కానీ అంతకు ముందు అనుమతులు పొంది అన్ని రెడీగా చేసుకున్నటువంటి ప్రాజెక్టులను రద్దు చేసినటువంటి దుర్మార్గులు ఆంధ్ర పరిపాలకులు. తెలంగాణ కోసం ఉద్దేశించినటువంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్టులను అన్నింటినీ కూడా రద్దు చేసి తెలంగాణ నోట్లో మట్టి కొట్టినటువంటి వాళ్ళు ఆంధ్ర పరిపాలకులు. ఇవాళ వాళ్ళు యాభై ఏళ్ళు కృష్ణ మీద, గోదావరి మీద మన నీళ్లు మనం వాడుకునే వసతి లేకుండా రైతులు కరువుకు, వలసలకు, దుర్భిక్షానికి, ఆకలికి అనుమతి అలమటించి వేల మంది ఆత్మహత్యలు చేసుకొని ఒక దుర్భరమైనటువంటి జీవితాన్ని తెలంగాణ అనుభవించింది. ఇగో దానికి నిష్కృతి, దానికి ఒక పరిష్కారంగానే తెలంగాణ ఉద్యమం వచ్చింది. అరవై తొమ్మిదిలో వచ్చింది, వాళ్ళు అణచివేసారు. మళ్ళీ కేసీఆర్ నాయకత్వాన రెండు వేల ఒకటిలో వచ్చింది. రెండు వేల ఒకటి కంటే ముందు తొంభై ఐదులో, తొంభై ఆరులో కమ్యూనిస్టు విప్లవ పార్టీల నేతృత్వంలో తెలంగాణ జనసభ అని, తెలంగాణ మహాసభ అని వాళ్ళు దండలాడారు ఎంతో అంతో. కానీ చంద్రబాబు నాయుడు కర్కశంగా అణచివేసిండు. దాని తర్వాత కేసీఆర్ ఎట్లయితే తెలంగాణ ముందలు పోతుందని ఒక వ్యూహరచన చేసి కొత్త పద్ధతిలో పోవాలి, మనం ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలి, ఎన్నికల ద్వారానే పోవాలి, పార్లమెంటును ఒప్పించే రాష్ట్రాలు తేవాలి. తొంభై ఆరులో ఆల్రెడీ అక్కడ ఉత్తరాన మూడు రాష్ట్రాలు ఏర్పడ్డాయి, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్. ఇది సరైనటువంటి సమయం, ఈ టైంలో మనం పెట్టాలని చెప్పి రెండు వేల సంవత్సరంలో ఆలోచన చేసి రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ను స్థాపించి మెల్లమెల్లగా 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 అడుగులు వేసి రెండు వేల పద్నాలుగు వచ్చే వరకు భారత పార్లమెంటును ఒప్పించి కోల్పోయిన తెలంగాణ స్వతంత్రాన్ని మళ్ళా పునరుద్ధరింపజేసినటువంటి ఘనత కేసీఆర్.
జై తెలంగాణ.
తెచ్చుకున్నాం, ఊపిరి పీల్చుకున్నాం, ఇక బాగుంది, వీళ్ళ పీడ విరగడైపోయింది. ఏదో హైదరాబాద్ నగరం మీద పెట్టినటువంటి ఆ షరతులు, ఉమ్మడి రాజధాని అనేటువంటి షరతు పదేండ్లు, ఈ పదేండ్లను కూడా అయిపోగొట్టి కేసీఆర్ ఊపిరి పీల్చిండు. ప్రెసిడెంట్ ఉత్తర్వులు తీసుకొని వచ్చి తొంభై ఐదు శాతం కొలువులు స్థానికులకే దక్కేటట్లు, నిరుద్యోగ యువకులకు మేలు జరిగేటట్లు శాశ్వతంగా అదొకటి చేసిండు ప్రయోజనం. ఆ తర్వాత అద్భుతమైనటువంటి ప్రాజెక్టులకు రూపకల్పన చేసిండు. పాత ప్రాజెక్టులన్నింటినీ కూడా వెంట వెంటనే పూర్తి చేసే ప్రయత్నం చేసి ఓ దిక్కు అవి కంప్లీట్ చేసి నీళ్ళు ఇస్తూనే, ఫలితాలు ఇస్తూనే, చెరువులు కుంటలు దురస్తు చేస్తూనే, ఏకకాలంలో ఒకే కాలంలో ఎన్ని రకాలుగా పనిచేసి అన్ని రకాలుగా చాలా వేగంగా ప్రజలకు తెలంగాణ ఫలితాలు ఇవ్వాలి, తెలంగాణ స్వతంత్రం సిద్ధించిన ఫలితం ప్రజలకు రావాలి, ప్రజలకు ఉండే ఇబ్బందులు అవస్థలు పోవాలి అని చెప్పి తపనబడి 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 ఓ దిక్కు పాలమూరు రంగారెడ్డిని కడితే నూట తొంభై కేసులు వేసింది ఈ దుర్మార్గులే. ఓ దిక్కు కాళేశ్వరం మొదలు పెడితే ఇక మొదలుపెట్టిన రోజు నుంచి దాని మీద అపశకున పక్షులే మొత్తం మాట్లాడేది. ఈ సందర్భంగా ఒక ఐదారు ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తాం, మీకు శ్రద్ధగా వినాలి. ఉన్నతమైన ప్రమాణాలతో నెలకొల్పాడు. ఆ రోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్యని తీసుకొని వచ్చి హిమాయత్ సాగర్, అదేవిధంగా ఉస్మాన్ సాగర్ అనేటువంటి రెండు జలాశయాలను మంచినీటి కోసం, హైదరాబాద్ కోసం మంచినీళ్ళు ప్లస్ వరద రాకుండా ఉండడం కోసం, హైదరాబాద్ ముంపు రాకుండా ఉండడం కోసం ఎగువన రెండు నదులను రెండు నదులు కలిపి ఈసా పుసి రెండు నదులను కలిపి రెండు ప్రాజెక్టులు కట్టించి మంచినీటి దాహార్తిని తీర్చినాడు. మొన్న పదిహేను ఇరవై ఏళ్ళ వరకు కూడా అవే దిక్కు కదా, మంజీరా నీళ్లు కృష్ణా నీళ్లు పంపింగ్ చేసేదాకా కూడా నిజాం కట్టించినటువంటి గండిపేట, అదేవిధంగా ఇస్మా హిమాయత్ సాగర్ ఈ రెండు చెరువులే దిక్కు హైదరాబాద్ నగరానికి. అట్లా అటువంటి పరిస్థితులలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వచ్చే నాటికి ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఆనాటి భూస్వామ్య ఫ్యూడల్ వ్యతిరేక పోరాటాలు ప్రజలు రైతులు అందరూ కలిసి చేసినటువంటి పోరాటాలు ఫలించి, అదేవిధంగా ఆనాడు ఆర్య సమాజం నుంచి మొదలుపెట్టి ఆంధ్ర మహాసభ నుంచి మొదలుపెట్టి, ఆంధ్ర అంటే తెలుగు, ఆంధ్రోళ్ళు కాదు, ఆంధ్రము అంటే తెలుగు, ఆంధ్ర మహాసభ నుంచి మొదలుపెట్టి ఆర్య సమాజం నుంచి మొదలుపెట్టి కాంగ్రెస్, ఆనాటి కాంగ్రెస్, ఇప్పటి కాంగ్రెస్ కాదు, ఆనాటి కాంగ్రెస్, వీళ్ళందరికీ పెద్దన్న పాత్ర పోషించినటువంటిది ఎవరంటే కమ్యూనిస్టులు. ఆనాడు కమ్యూనిస్టులు నిజమైనటువంటి త్యాగం చేసినటువంటి వాళ్ళు. వాళ్ళ సారథ్యంలో ఆనాడు నిజాం ఎవరికీ భయపడలే, కమ్యూనిస్టులకు భయపడ్డాడు. కారణం, కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు వేల మంది రైతులు తుపాకులు పట్టుకొని ఆనాడు ఉండేటువంటి ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. నాలుగు వేల పైచిలుకు మంది కమ్యూనిస్టు యోధుల్ని ఆనాడు నిజాం సర్కార్ చంపేసింది. ఇది చరిత్ర. సో తెలంగాణ ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ కమ్యూనిస్టు ప్రాబల్యము, ప్రజా పోరాటము ఇదంతా కూడా పెచ్చరిల్లి దేశానికి ఆడబాగుతుందో అని చెప్పి అసలు అసలు నిజమైనటువంటి విషయం ఇది. భారతదేశానికి ఇతర ప్రాంతాలకు కూడా ఎక్కడ బాగుతుందో ఇదని చెప్పి ఆనాడు నెహ్రూ గారు నిజాంను ఒప్పించి, అయ్యా నువ్వు రాజ్యం అప్పచెప్పేసి భారతదేశంలో కలిపేసి జిద్దు చేయకు, మొండి చేయకు, ఓ దిక్కు ఖాసిం రజ్వీ పాకిస్తాన్ పోతున్నాడు, ఇంకో దిక్కు నీవు, ఇంకో దిక్కు కమ్యూనిస్టులు, ఇదంతా ఎటో అవుతుంది, దేశం సుస్థిరంగా ఉండాలి, ఇప్పుడిప్పుడే స్వతంత్రం వచ్చింది మనకు, ఏడాది అయింది, నువ్వు కలపాలి అని చెప్పి చెప్పి ఆయనను ఒప్పించి ఆయనను రాజప్రముఖగా నియమి నియమించారు. రాజప్రముఖ అంటే ఈ ఇప్పుడు రాజ గవర్నర్ లాగా.
హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలుపుకొని నిజాం ఒకవేళ నిజాంకు వ్యతిరేకంగానే కేంద్ర ప్రభుత్వం వచ్చి, సైన్యాలు వచ్చి, సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చి ఈయనను వంచి ఆయన కరుతో కాలిస్తే మరి నిజాంను రాజప్రముఖ ఎందుకు నియమిస్తారు? నియమించింది ఎవరో కాదు, కేంద్ర ప్రభుత్వమే కదా. ఆయన ఒకరోజు కాదు, రెండేళ్ళు కాదు, దశాబ్ద కాలం పైగా ఉన్నాడు కదా. తప్పు చేసిన వాడిని సీటు మీద కూర్చోబెడతారా? కూర్చోబెట్టారు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే చరిత్రను వక్రీకరించి తెలంగాణ ప్రజల పోరాటం, నిజమైనటువంటి పోరాటం వెలుగులోకి రాకుండా చరిత్రలో దాన్ని కప్పిపడేసేటువంటి ప్రయత్నం చేసింది ఆనాడు ఉండేటువంటి నెహ్రూ ప్రభుత్వం, ఇక్కడ ఉండేటువంటి ఇతర నాయకులు అందరూ కలిసి. ఇది ముందలికి పోకుండా చేసినటువంటి ప్రయత్నమే. కానీ నిజమైనటువంటి త్యాగం చేసినటువంటి వాళ్ళు ఆనాడు తెలంగాణ ప్రజలు చేసింది. కులాలకు మతాలకు అతీతంగా పోరాటం చేసినారు. కవులు రచయితలలో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ కలిసి పోరాటం చేసిండ్రు. అందరూ కలిసి తెలంగాణ బాగుపడాలి, తెలంగాణ మంచిగా ఉండాలి చేసిండ్రు. అలా సరే, తెలంగాణ అయింది. నలభై ఎనిమిది పదిహేడు సెప్టెంబర్కు హైదరాబాద్ రాష్ట్రం అయింది. తర్వాత మళ్ళా నిజాం రాజ్యంలో ఉండినటువంటి ఇతర భాషలు మాట్లాడే ప్రాంతాలు, ప్రస్తుతం మహారాష్ట్రలో ఉండేటువంటి మరాఠ్వాడా ప్రాంతం అంటాం. ఈ మరాఠ్వాడా ప్రాంతం కూడా ఆనాడు నిజాం రాజ్యంలో భాగం, మహారాష్ట్రకు సంబంధం లేదు అది. కానీ ఆ ఐదు జిల్లాల ప్రజలు మరాఠీ మాట్లాడతారు. అదేవిధంగా బీదర్.